ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అడేనియం మొక్క చూపిస్తున్నానండి. ఈ మొక్క కొన్నప్పటి నుంచి ఇలా పువ్వులు ఇరబూస్తూనే ఉంటుందండి. వైటు రేఖ పువ్వులు అన్నమాట. ఇందులో ముద్ద కూడా ఉంటాయండి. చెట్టు నిండా పువ్వులు మొగ్గలు చూసారా? ఈ మొక్క ఇంటికి అందాన్ని ఇచ్చే మొక్క అండి. ఇలాంటి మొక్కలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇవేమి మనం పూజకయ్యి పెట్టం, పూజకయ్యి వాడం. కానీ పువ్వులు ఇడిచిన తర్వాత ఇవి వారం రోజుల వరకు పువ్వులు అనేది వాడిపోవు, రాలిపోవు. చక్కగా చెట్టుని అందంగా ఉండి కనువిందు చేస్తూ ఉంటాయి. ఏం మొక్క అబ్బా అనుకుంటారు ఎవరన్నా, తెలుసండి చాలామందికి, ఇప్పుడు పెంచుతున్నారు కాబట్టి. అయితే దీని కాండాన్ని బట్టి మాత్రం చెబుతారండి దీని వయస్సు. చూసారు కదా, అంటే కాండం పట్టి వయసు చెప్పేయచ్చు ఎన్ని సంవత్సరాలు. దీనికి 6 సంవత్సరాలండి. అయితే ఆకారం కూడా ఒక జంతువులాగా, ఒక కుందేలులాగా, ఒక విఘ్నేశ్వరుడిలాగా, ఒక ఆవులాగా అలా ఆకారంగా వస్తుందన్నమాట. మనం చేటులో కూడా ఉంటుందట. మా చిన్న పాప అలా చేస్తుంది. అలాగ ఒక 20 మొక్కల వరకు మా పాపకున్నాయి. ముద్ద అయితే రేకైతే పెట్టింది మా చిన్న పాప. పెద్ద పాప పెట్టిన 4-5 రకాల పైనే ఉంటాయి. ఇదిగో చూసారా, ఇది కూడా మరి రాణి కలర్ అవుట్ లైన్ వేసినట్లుగా ఉంది కదా. చక్కగా పువ్వులు ఈ పూసి అప్పుడే 10 రోజులు అవుతుందట. మరి ఇంతకు ముందు వచ్చినప్పుడు చూపించాను, పెట్టాను. కానీ ఇలాగ పువ్వులు తక్కువ ఉన్నాయన్నమాట. చక్కగా మొగ్గలతో ఉన్నాయి కదా. ఉన్నది 2 రబ్బలే. ఆ 2 రబ్బలకి ఎన్ని పువ్వులు పూసినాయో చూసారా. అంటే అవునండి, అంటే ఇది కప్పడిపోయిందండి కాండం. ఇది కూడా అంతే, ఇది కూడా సంవత్సరాలు తరబడినాయి. ఇది ఇత్తనాలు పడి వచ్చిన మొక్క అండి. ఇది కూడా ఇత్తనాలు పడి వచ్చిన మొక్కే. ఇది 2-3 ఏళ్ళు అవుతుంది. ఇదైతే ఉంటాయండి 5-6 సంవత్సరాలు. అంటే ఇలాంటి మొక్కలు తప్పనిసరిగా మనం పెట్టుకోవాలి. పెట్టుకోవటం వల్ల మన ఇంటికి అందాన్ని ఇవ్వటమే కాదండి, మన ఇంటికి మనకి ఉన్న దిష్టిని కూడా మొక్కలు తీసుకుంటాయని నేను చెబుతాను. ఇది నిజంగా నిజం, పెద్దవాళ్ళు చెప్పిందే పూర్వం జరిగేదే. చక్కగా ఈ మొక్క కూడా అంతేనండి, 6 సంవత్సరాలు ఉంటుంది. కాండం చూసారు కదా, ఈ కాండాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అనమాట. ఇది కూడా అంతేనండి. చూసారే ఎలా ఉంది ఇది, ఇదో ఒక అలా కూర్చున్నట్టు ఒక మనిషి భాషీపాటు వేసి కూర్చున్నట్టుంది కదా. ఈ ఆకారాన్ని బట్టి మనం చెప్తాం వయసు అంటున్నాను కదా. ఈ ఆకారం గురించి కూడా కొనుక్కుంటారనమాట. ఎగుతు చూడండి ఎంత ఉందో, దీని నిండా మొగ్గలు పువ్వులు. మన పూజకయ్యి పనిచేయవు కానీ మనం చూసి ఆనందించడానికి కనువిందు అవుతూ ఉంటాయన్నమాట. ఇదిగో ఇటేపు ఉన్నదండి, ఇదిలోకి మొగ్గలతో చూసారా ఎంతెంత గుత్తులు ఉన్నాయో, ఎంత లోపలికి ఇదిగో ఉందండి గుత్తు, ఎంత బాగుందో చూడటానికి కదా. అంటే ఒక్కొక్క చెట్టు అభివృద్ధి అయ్యేటప్పటికి, తనకు మెచ్యూరిటీ వచ్చేటప్పటికి ఎలా మనకైతే పువ్వులు కాయలు ఎలా ఎంతవరకు రావాలో అన్నీ వచ్చి తీరుతాయండి. మనకి ముందుగానే ఎక్కువ పూసేయాలంటే పూసేయు, తనకు ఒక వయసు వచ్చేటప్పటికి అలాగా చక్కగా పోతుంది అనమాట. చూసారా ఇది ఎంత గుర్తుందో. ఇలాంటి మొక్కలు చాలామంది పెట్టుకునే ఉంటారు. కానీ మరి శ్రద్ధగా చూసిన వాళ్ళకి వస్తాయో లేవో ఇలా పువ్వుల్ని చెప్పలేనండి. మా చిన్న పాప అయితే ఒక 20 రకాల వరకు పెట్టిందండి. తను కాండం బాగా పెరిగేటట్టు, తర్వాత మళ్ళా తన అవి ఏంటో చేసేస్తూ ఉంటుందండి. మరి ఏవో ఇలా కోసేస్తుందండి, అయ్యో పెడుతుంది, అలా చేస్తుంది. మళ్ళీ చిగుర్లు వచ్చేసి గుబురుగా మళ్ళీ పువ్వులు పూసేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగేదో చేస్తూ ఉంటుంది తను. అంటే మొక్కలు చాలా ఇష్టం అండి. తనం పెంచుతుంది, మా పెద్ద పాప పెంచుతుంది, మా కోడలు పెంచుతుంది, నేను పెంచుతాను. చూసారు కదా, హడేనేమో హేడేనేమో ఇంటికి అందాన్ని ఇచ్చే మొక్కలు. ఇంటి ముందు ఖాళీ ఉంటే తప్పనిసరిగా 4 మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, ఇంటి దిష్టిని అనేది మొక్కలు తీసేసుకుంటుంది. ఇంతకుముందు నేను చాలా మాటలు చెప్పాను, చెప్పిందే చెబుతున్నానని నన్ను ఏమీ బాధొద్దు సుమా. కాకపోతే పూర్వం పెద్దవాళ్ళు చెప్పిందే తెలిసిందే చూసిందే చెబుతున్నాను నేను. ఇప్పుడు ఇంటి చుట్టూ పువ్వుల మొక్కలు, జాంకాయలు, అరటి చెట్లు కానీ, మరి అలానే కొబ్బరి మొక్కలు కానీ, మామిడి మొక్కలు, రాంబళ మొక్కలు, చాలా రకాల మొక్కలు, పెద్ద పెద్ద మొక్కలు. అప్పుడైతే అలాగే కుండీల్లో పెంచడం కాదు కదండి. నిష్కారంగా మొక్క కానీ కాయలతో ఉండగా కనుక ఎండిపోయి సరిపోతే ఎవరో ఏదో చేయించారు, అందుకే ఇలా అయింది, మనకొచ్చిన దోషం తనం తీసేసుకుందని ఆ చెట్టును వెంటనే తీసేసి ఇంకో చెట్టు పాతేసేవారు అన్నమాట. ఇప్పుడు కుండీలో పెట్టుకుంటున్నాం కదా, మనం మొక్కలు కూడా ఇంటి ముందు ఉన్నాయనుకోండి, అయ్యో ఎంత బాగున్నా మొక్క పాడైపోయిందే అని బాధపడతాం మనం. కానీ ఆ మొక్క తీసేసి ఇంకో మొక్క పెట్టేయాలండి. అప్పుడు ఆ దోషం పోతుందనమాట. మనకొచ్చిన దోషం, మనకొచ్చిన ఆపద మొక్క తీసేసుకుంటుంది. మొక్క కావాల్సి ఉంటుందండి. మొక్క ఎండిపోతే ఏమంటాం మనం? చచ్చిపోయింది అంటాం కదా. అయితే మన మొక్క తీసుకుందనమాట మనకు వచ్చే ఆపద. అదే అర్థం చేసుకోవాలి. చోటు లేని వాళ్ళు ఏం చేస్తామండి, మీరు ఇలా చెబుతున్నారు అంటారు. అది కూడా నిజమేనండి. ఉన్న చోట్లోనే తులసమ్మన్న పెట్టుకోండి. అంత పెట్టుకోనాక లేకుండా ఉండదు కదా, మెసలో కూడా పెట్టుకుంటున్నారు కదా. అలాగే వీలవుతే పెట్టుకోండి, అంతకే వీలవ్వలేదు అనుకోండి పరమేశ్వరుడికి భారం వదిలేయండి. కాదని నేను అన్నండి, ఎందుకంటే అందరికన్నా అవకాశాలు కుదరవు కదా. నచ్చింది కదా, చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.